ఇలాంటి అద్భుతాలు మీ ద్వారా సంఘములో జరుగుతాయి. గట్టిగా చెప్పు నానా, హుషారుగా చెప్పు. ఒకవేళ ఈరోజు నువ్వెవరినైనా కొత్తగా చెడలవాట్లకు బానిసైన వ్యక్తిని తీసుకొని వచ్చావేమో, రాకూడదనుకున్నాడు వచ్చాడు, రాకూడదనుకున్నా వచ్చావు. వినవలసిన మాటే వింటున్నావు. ఎవరితోనో కాదు నీతోనే మాట్లాడుచున్నాడు. ఎవరితోనో కాదు నిన్నే పలకరించి, నిన్నే ఉద్దేశించి, నీస్థితినెరిగి, నీ మనసెరిగి, నీ ప్రవర్తన ఎరిగి, నీ అలవాట్లెరిగి నీతో మాట్లాడుచున్నాడు. ఎవడు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నేను పట్టించుకుంటాను, నీతో నేను డీల్ చేస్తాను, నిన్నెలా మార్చాలో మారుస్తాను, నిన్నెలా పరిశుద్ధపరచాలో పరిశుద్ధ పరుస్తాను అని ఆయనే నీకు సెలవిస్తున్నాడు. ఆమేన్. బయటికి ఎలా ఉంది ఈవిడ చెప్పండి? బయటికి ఎలా ఉంది? ఆ మాటలు చూస్తే అబ్బో నిష్ట కలిగిన ఆడకూతురులాగా ఉంది, అవునా కాదా? కానీ లోపల చూస్తే ఎట్టుందండి? అమ్మ బాబోయ్, అయ్య బాబోయ్, ఎవరి వల్ల నవ్వుతండి బాబో, ఆ ముందు నిలబట్టం అంత దారుణం. అయినా ఆ కుండను దేవుడు విసర్జించలేదు. విసర్జించాడా? ఇక్కడ ఏలీషా ఆ కుండను విసిరి కొట్టమనలేదు అన్నాడా? ఏంటండి బాబా గట్టిగా చెప్పొచ్చు కదా, అన్నాడా? మీ ఇంట్లో పిల్లలు కూడా కొన్నిసార్లు చిన్న చిన్న పొరపాట్లు చేసినంత మాత్రాన ఏమండి కుండలాంటి కూతుర్ని వద్దనుకుంటావా? చెప్పరే. కుండలాంటి కొడుకుని వద్దనుకుంటావా? కుండలాంటి భర్తను వద్దనుకుంటావా? కుండలాంటి భార్యని వద్దనుకుంటావా? కుండలాంటి కోడలు మాత్రం వద్దు. ఈ కోడలు ఏమంటే అడుగు పెట్టిందో మా ఇంట్లో, అయ్యా దీని గుణం తెలియక చేసుకున్నామయ్యా, దీని బుద్ధి తెలియక చేసుకున్నామయ్యా, దీని మాట తీరు తెలియక చేసుకున్నామయ్యా, దీని ప్రవర్తన తెలియక చేసుకున్నాం బాబో, ఇది నా కొంపలో వద్దు నాయనా, ఏసయ్యా త్వరగా పంపించు. ఎన్నిసార్లు చేసావు ప్రార్థన? నా దేవుడు కుండలను పంపించేవాడు కాదు, కాపురాలను స్థిరపరచేవాడు. నా దేవుడు స్థిరపరిచేవాడు. నీ కోడలతో డీల్ చేస్తాడు. మారిన కోడల్ని నువ్వు చూస్తావు. ఆమె మారిన విధవరాలిని, సారేపతు ఆడకూతురుందే, సారేపతు ఇక్కడ ఉన్నటువంటి సమరయ స్త్రీ ఉందే, మారిన స్త్రీని గ్రామం చూసినట్లుగా నీ కోడలు నీ కళ్ళకు నా దేవుడు మార్పుతో చూపించబోతున్నాడు. మారిన భర్తని నా దేవుడు నీ కళ్ళకు చూపించునుగాక.
గట్టిగా చెప్పు నాన్నా. ఎంతకాలం విసిగిపోతావు, ఎంతకాలం వేసారిపోతావు? ఈరోజు నా దేవుడు నీ భర్తతో డీల్ చేస్తాడు, నీ కోడలితో డీల్ చేస్తాడు, నీ కొడుకుతో డీల్ చేస్తాడు, నీ కూతురుతో డీల్ చేస్తాడు. మారిన కోడలిని నీ కళ్ళకు చూపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అయ్యా ఇంకెంతకాలం నాయనా, ఎంతకాలం నేను ఈ పాటలు పడేను నాయనా, నా వయసు కూడా అయిపోతుంది అయ్యా. అమ్మా నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. అమ్మా నీ మనసెరిగే దేవుడు మాట్లాడుతున్నాడు. నీ కుటుంబ స్థితిని ఎరిగి మాట్లాడుతున్నాడు. నువ్వు అనుభవిస్తున్న ఆ రోదన, వేదన, కన్నీటి వ్యవస్థ, నువ్వు అనుభవిస్తున్నటువంటి గుండె లోతుల్లో గుండె పిండబడుతున్న బాధాతప్తమైన బ్రతుకు ఏదైతే ఉందో దాన్ని ఎరిగిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరి ద్వారా గుండె వేదన పడుతుందో, ఎవరి ద్వారా గుండె నలిగిపోతుందో, ఎవరి ద్వారా గుండె మదన పడుతుందో, ఎవరి ద్వారా లోపల హృదయం నొచ్చుకుంటుందో, గుచ్చుకుంటుందో ఎరిగిన దేవుడు నీతో మాట్లాడుతున్నారో వారితో నేను డీల్ చేస్తాను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఏమండే ఈ ఆడకూతురుతో దేవుడు డీల్ చేశాడా లేదా? చేశాడా? ఎప్పుడైతే యేసుప్రభు ఆ మాట అన్నాడో, అయ్య బాబోయ్ నువ్వు సామాన్యమైనటువంటి వ్యక్తివి కాదయ్యా, మేము ఎదురు చూస్తున్న మెస్సయ్య నువ్వే. ఆమేన్. ఎదురు చూస్తున్న మెస్సయ్య చెప్పండి. అబ్బాబాబాబా, స్వార్థకురాలుగా వెళ్ళిందండి. ఎలాగెలాగా ఎలాగెలాగా? ఆమేన్. బాబా, అట్లాంటి మార్పు నా ప్రభు కొందరు యవన జీవితాలకు దయచేయునుగాక, యవన చెల్లెళ్లకు దయచేయునుగాక, యవన తమ్ముళ్లకు దయచేయునుగాక. ఆమేన్. బయటికి విషయాలు చెప్పండి చెప్పండి, పైకి విషయాలు ఎలా కనపడుతున్నాయి? మన ప్రసంగాంశం అదే. పైకి విషయాలు బాగానే కనిపిస్తున్నాయి. పైకి ఎలా కనిపిస్తున్నాయి చెప్పండి? కొండను చూస్తే కొండ బాగానే, ఆ నీళ్ళను చూస్తే నీళ్లు బాగానే, ఊరును చూస్తే ఊరు బాగానే, ఎవరు ఏమా ఆ సమరయ, ఆ సమరయ స్త్రీని చూస్తే బాగానే చెప్పండి. ఆ నీళ్లల్లో కొమ్మను వేశాడు, ఊరిలో ఉప్పును వేశాడు, కుండలో పిండిని వేశాడు, సమరయ స్త్రీలో జీవం గల మాటను పోశాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. తప్పక ఈ నాలుగు అనుభవాలతో నీ ఇంట్లో కొందరి వ్యక్తుల్ని నా దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్.